అందరికీ నమస్కారం. వాసవదత్త రమణ కథలకు స్వాగతం, సుస్వాగతం. ఫోన్ల ద్వారా, మెయిల్స్ ద్వారా అందుతున్న మీ అభినందనలకు ధన్యవాదాలు. స్వాగతం సంపుటిలోని 12వ కథ రీఛార్జ్ను మీరిప్పుడు వినబోతున్నారు. 12/3/2008 నవ్య వారపత్రికలో ఈ కథ ప్రచురించబడింది. ఇక కథలోకి వెళదామా? పెళ్లివారు ఊర్నుంచి వచ్చినట్టున్నారే, చెప్పులు వరండాలో విడుస్తూ భార్య పార్వతితో అన్నాడు రామారావు. ఆవిడ లోపల నుంచి మంచినీళ్ళ గ్లాసు పట్టుకు వస్తూ, ఆ పొద్దున్నే వచ్చారు, పెళ్లికూతురు కుందనబొమ్మలా ఎంత బావుందో అంది. మంచినీళ్లు తాగి చొక్కా విప్పి పక్కనే ఉన్న కొక్కానికి తగిలిచ్చి పడక్కుర్చీలో జారగిలపడ్డాడు రామారావు. ఏమిటో పోస్టాఫీసుకెళ్ళి ఉత్తరం పోస్ట్లో పడేసి రావడానికి కూడా ఓపిక లేనట్టుగా ఉందే ఉస్సూరుమంటూ ముందుకు వంగాడు. ఇవాళ సాయంత్రం 5 అయినా ఎండ అసలు తగ్గితేగా. అలసటగా ఉందా? ఏమన్నా చేసి పెట్టనా? ఆకలిస్తోందా ఏమిటి అంది పార్వతి. అబ్బే ఏం వద్దులే, మళ్ళీ నువ్వేం చేస్తావులే, దా ఇలా కూర్చో అంటూ పక్కనున్న కుర్చీ లాగబోయాడు. వద్దండి, కిందే కూర్చుంటాను. గోడకొక పక్కగా కూర్చుని చీర చొంగుతో అటూ ఇటూ విసురుకోవడం మొదలుపెట్టింది. అంతలో గుర్తొచ్చినట్టుగా, అయ్యో నా మతి మండ, పక్కింటి వాళ్ళు మిఠాయిలు, సున్నుండలు, జంతికలు పంపారు, అవి పెడతానుండండి అంటూ లేవబోయి మళ్ళీ ఏదో గుర్తుకొచ్చినట్లుగా చటుక్కున ఆగింది. సున్నుండలా అన్నాడాయన. కానీ అంతలోనే తెలియని బాధ ఆయన కళ్ళల్లో కదలాడింది. వద్దులే, షుగరు బాగా ఎక్కువగా ఉంది, ఉన్న బీపీకి కొత్తగా ఇది కూడా తోడైంది కదా తనలో తాను అనుకున్నట్లుగా అన్నాడు. పార్వతికి కూడా తన మీద తన కోపం వచ్చేసింది. భర్తకి సున్నుండలంటే ఎంత ఇష్టమో ఆమెకి తెలియందేమీ కాదు. అయ్యో పొరపాటున నాలుక చివరన నోరు జారేశాను, ఇష్టమైంది ఎదురుగుండా పెట్టుకుని తినలేకపోవడం ఏ మనిషికైనా ఎంత బాధాకరం, పాడ్రోగం ఈయనకే రావాలా అనుకుంటూ మనసులో చాలా బాధపడింది. రామారావు కళ్ళు మూసుకుని నీరసంగా వెనక్కి వాలాడు. ఆయన కళ్ల ముందు ఎందుకో తన తల్లి ప్రేమ, అక్కా చెల్లెళ్ల ఆప్యాయతతో కూడిన తన చిన్నతనపు జ్ఞాపకాలు అలల్లాగా కదిలాయి.
అమ్మా అమ్మా, మంచి వాసనే, నిజం చెప్పు, సున్నుండ చేశావు కదూ, మరి నాకు పెట్టవా? జారిపోతున్న నిక్కర్ని పైకి లాక్కుంటూ ఆశగా అడిగాడు తల్లిని. ఓరి భడవా, వాసన పట్టేశావా? అనుకుంటూనే ఉన్నాను. అనసూయ నవ్వుతూ లోపల నుంచి 2 ఉండల్ని తీసుకొచ్చి కొడుకు చేతిలో ప్రేమగా పెట్టింది. చటుక్కున 2 ఉండల్ని ఆత్రంగా తినేసేసి, అమ్మా ఇంకో 2 పెట్టవే, తల్లి కొంగుని పట్టి లాగుతూ అన్నాడు. ఓరిని, ఇంకా లేవురా బాబు, ఇక నాన్నగారికి 2 ఉండలు దాచాను అందావిడ. అమ్మా నాకింకా కావాలి, నాకింకా కావాలంతే అంటూ నేల మీద పడి పొర్లడం మొదలుపెట్టారు. ఏమిట్రా గొడవ అంటూ అక్కయ్యలిద్దరూ వచ్చి వాణ్ణి పట్టుకుని లేవదీశారు. అయినా కూడా వినకుండా నేల మీద కాళ్లతో బలంగా తన్నుతూ మారాం చేయసాగాడు రాము. పోనీ లేవే అమ్మా, తమ్ముడికి ఒక్క ఉండ ఉంటే పెట్టు, చిన్నది కమల తల్లితో అంది. అనసూయకి ఒక్కసారిగా ఒళ్ళు మండిపోయింది. చాల్లే, నీ వేషాలకి వాడి గోలకి ఇద్దరికీ సరిపోయింది. మీ నాన్నకొచ్చే సంపాదనకు రోజు మిఠాయిలు సున్నుండలు అన్నీ చేసి పెడతానులే. అయినా నువ్వేంట్రా నా చేత లేవు లేవు అని పదే పదే అనిపించాలా ఏంటి? ఏదో పక్కింటి రాజమ్మ కప్పుడు నెయ్యిస్తే ఓ 10 ఉండలు చేసి అందరికీ తలా 2 సర్దాను. ఇంకా కావాలంటే నేనెక్కడి నుంచి తేవాలి? కోపంగా అంది. కానీ కొడుకు కళ్లల్లో నీళ్లు చూడగానే ఆవిడికొక్కసారిగా ఆవేదన, తమ దారిద్ర్యం మీద జాలి వేసింది. రాము రారా, మనం బయటికెళ్ళి ఆడుకుందాం. దొరవారి తోటకెళ్ళి రామయ్యని బతిమాలి నీకు పండిన జాంపళ్ళు కోసిస్తాను, సరేనా? అక్క వాణ్ణి సముదాయిస్తూ బయటికి తీసుకెళ్ళింది. రాము ఏడుస్తూ అక్క వెంబడి నడవసాగాడు. చీచి, అమ్మ ఎప్పుడు ఇంతేనే, ఏదడిగినా కడుపు నిండా పెట్టదు. ఏమన్నా అంటే మీ నాన్న లక్షలు సంపాదిస్తున్నాడా మీకు దండిగా చేసి పెట్టడానికి అంటుందే. మళ్ళీ నాన్నకేమో బోలెడు పెడుతుంది. సంపాదించే మగాడ్రా, ఆయన బాగుంటేనే మనం బాగుంటాం, అన్నీ ఆయనకే పెడుతుంది. పిల్లల్లో మనకేమో అన్నీ పచ్చడి మెతుకులు, నాన్నకేమో పెరుగన్నాలు పెడుతుంది. అక్క నేను ఇక నుంచి అమ్మతో నేను మాట్లాడనే మాట్లాడను చూడు. ఉక్రోషంతో వాడి గుండె మండిపోయింది. తప్పు రాము, అమ్మ గురించి ఎప్పుడూ అలా మాట్లాడకూడదు, కమల మందలిస్తూ అంది. నేను పెద్దయ్యాక బోలెడు డబ్బులు సంపాదించి అమ్మ చేత బోలెడు బోలెడు సున్నుండలు చేయించుకుని కడుపు నిండా తింటాను, ముక్కు ఎగబీలుస్తూ అక్క చేయి పెట్టుకుని నడుస్తూ అన్నాడు రాము.
కానీ ముగ్గురు అక్కల పెళ్ళిళ్ళు అయ్యేటప్పటికీ రాము కుటుంబం పూర్తిగా చితికిపోయింది. అతను చదివిన ఐటీఐ చదువుకి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఒక చిన్న ఉద్యోగం దొరికింది. అతని రెక్కల కష్టం మీద ఇల్లు నడవడం, తమ్ముడు చదువు సాగడం కూడా చాలా గగనం అయిపోయింది. బోలెడు డబ్బులు సంపాదించాలి, బాగా జీవితాన్ని అనుభవించాలి అన్న తన కోరిక ఎండమావి అనిపించసాగింది అతనికి. కానీ తమ్ముడు శేఖర్ చదువు పూర్తయి గవర్నమెంట్ ఉద్యోగంలో చేరిన రోజు అతను పరమానందభరితుడయ్యాడు. అమ్మా, ఇక మనకే లోటు లేదు. వాడి సంపాదన నా సంపాదన కలిపి మనం కొంచెం సుఖంగా బతికేయొచ్చు. నెమ్మది నెమ్మదిగా అక్కల్ని పెళ్ళిళ్ళకి చేసిన అప్పులన్నీ కూడా తీర్చేయొచ్చు. మనకి మంచి రోజులు వచ్చాయే అమ్మా. తల్లి ఒళ్ళో తల పెట్టుకుని పడుకుని చిన్న పిల్లాళ్లా సంబరపడిపోయాడు రామారావు. అవునరా అబ్బి, శాస్త్రిగారు కూడా 4 మంచి సంబంధాలు పట్టుకొచ్చారు. అందులో మంచిది చూసి నీకు ముడేస్తే ఆ పెళ్లి ముచ్చట కూడా తీరిపోతుంది. నీకు మంచి తోడు దొరుకుతుంది. కొడుకు కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ అంది అనసూయ. ఒకరోజు సాయంత్రం రామారావు ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంటే ఇంటి ముందు ఒక జీపు ఆగి ఉండడం చూశాడు. అందులో తమ్ముడు ఇంకా ఇద్దరు ముగ్గురెవరో వరుసగా దిగారు. అన్నయ్య అన్నయ్య, మా ఇంజనీర్ గారు, ఒక ఆయన ఇంట్లో కుర్చీలో కూర్చోబెడుతూ పరిచయం చేశాడు శేఖర్. అమ్మా, నాన్నేరి బయటికెళ్లారా అంటూ తల్లిని అడిగాడు శేఖర్. వచ్చిన వాళ్ళెవరో తెలియకపోయినా అనసూయ కాఫీ పెట్టడానికి హడావుడి పడిపోతూ, అవునరా వచ్చేస్తారులే అంది. అమ్మా, చల్లకొచ్చి ముంతదాయడం దేనికి? నేను విషయం సూటిగా చెప్తున్నాను. మీ అబ్బాయి శేఖర్కు మా అమ్మాయిని అడుగుదామని నేనొచ్చాను అన్నాడాయన. మా పెద్దాడికి ఇంకా పెళ్ళే కాలేదు. వాడిది అయ్యాక కదండి చిన్నవాడి సంగతి. అందుకే మాకిప్పుడు ఆ ఆలోచనేమీ లేదు, నెమ్మదిగా చెప్పినా కొంచెం కటువుగానే అంది అనసూయ. ఆయన ఫెళ్ళుమని నవ్వి, అయ్యో అలాగేనండి, అయినా మగ పిల్లాడికి పెళ్ళవడం ఎంతసేపు? మా అమ్మాయి మీ అబ్బాయి ఒకళ్ళనొకళ్ళు ఇష్టపడుతున్నారు. అందుకని ముందు మనం తాంబూలాలు పుచ్చుకుందాం. మీ పెద్దబ్బాయి కుదిరాక ఇద్దరికీ ఒకసారే పెళ్ళిళ్ళు ముగించేస్తే అటు నా బాధ్యత ఇటు మీ బాధ్యత రెండూ తీరిపోతాయి కదండి, ఏమంటారు లౌక్యంగా అన్నాడాయన. శేఖర్ మొహంలో సంతోషం వెల్లి విరుస్తుండగా ఆయన వంకే చూస్తూ ఉన్నాడు. అనసూయ ఏం పాలు పోనట్లుగా తెల్లబోయి రామారావు వంక ఏం చేద్దాన్రా అన్నట్టుగా చూసింది. శేఖర్ తాను ప్రేమించిన విషయం గురించి కానీ వాళ్ళు వస్తున్న విషయం కానీ ముందుగా ఒక్క ముక్క కూడా ఇంట్లో చెప్పకపోవడం చాలా స్వార్థంగా అనిపించి, అదీ కాకుండా రాగానే తన పెళ్లి సంగతి ఇంట్లో మాట్లాడించడం ఇవన్నీ కూడా రామారావు కూడా మింగుడు పడలేదు. పైకి మటుకు బలవంతంగా ఒక నవ్వు నవ్వి, అలాగే వెళ్ళండి, నాన్నగారు బయటికి వెళ్ళారు కదా, ఆయనతో మాట్లాడి మీకు ఏ విషయం కబురు చేస్తాంలేండి అంటూ వాళ్ళని సాగనంపాడు. ఆ అమ్మాయిని నేను ప్రేమించాను.
ఆమెనే పెళ్లి చేసుకుంటాను అంటూ శేఖర్ పెళ్లి గట్టిగా పట్టుపట్టాడంతో అతను పెళ్లి ముందు జరిగిపోవడం, వెంటనే అతను ఇల్లరికం వెళ్ళడం కూడా వెంట వెంటనే జరిగిపోయాయి. కొద్ది నెలల తర్వాత రామారావుకి పార్వతితో పెళ్లి జరిగింది. కాలం వేగంగా గడుస్తోంది. రామారావుకి ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. అతని భార్య పార్వతి ఉన్నంతలో గుట్టుగా సంసారాన్ని నడిపేది. పార్వతి, పిల్లలకి ఏ లోటు రాకూడదు, రాజాల్లాగా పెంచాలి. ముఖ్యంగా పెద్ద పెద్ద చదువులు చదివించాలి. వాళ్ళకి మంచి జీవితాన్ని నేను ఇవ్వాలి. ఇప్పటికే చేసిన త్యాగాలతో, బోలెడు అప్పులతో సగం జీవితం అంతా గడిచిపోయింది. కనీసం వీళ్ళనైనా బాగా చదివించి వీళ్ళ బతుకుల్ని అందంగా తీర్చిదిద్దాలి పార్వతితో తరచుగా అనేవాడు. అదే తపనతో నిరంతరం రగిలిపోయేవాడు. నోరు కట్టుకుని ఎంత కూడబడితే అంత వాళ్ళ చదువులకి మిగులుతుందని రాత్రింబవళ్ళు కష్టపడేవాడు. సాయంత్రం ఇంటి దగ్గర కొట్లలో అకౌంట్లు రాసేవాడు. ఒకరోజు రామారావు చనువుగా వచ్చి తోటి కొలీగ్ పక్కనే కూర్చున్నాడు. సీట్లో సీరియస్గా పనిచేస్తున్న రామారావు ఏంటన్నట్టుగా తలెత్తి చూశాడు. అదిగో అక్కడ కూర్చున్నాడు చూడు, అతను వీరయ్య అని చింతపాలెంలో ఉంటాడు. నాకు బాగా తెలిసినవాడు. వాళ్ళ ఇంటి కరెంటు కాగితం ఒకటి సెటిల్మెంట్ కోసం నీ దగ్గరికి వచ్చింది. కొంచెం పని కానిస్తే అర్ధోక్తిగా ఆపాడు అతను. బిల్ కలెక్టర్ రిపోర్టు ఇంకా రాందే నేను పుట్టప్ చేయనని నీకు తెలుసు కదా ఖచ్చితంగా అన్నాడు రామారావు. అందుకే కదా నీ దగ్గరికి వచ్చింది. ఉత్తినే ఏం చెయ్యక్కర్లేదులే. బీదరైతు ఏదో మినప్పప్పు కందిపప్పు కాస్త మంచినెయ్యి అన్నీ పట్టుకొచ్చాడు, అవన్నీ ఇస్తాడులే అన్నాడతను. I'm sorry, నేను ఇలాంటి పనులు చేయనని నీకు తెలుసు కదా, ఇక నువ్వు వెళ్ళొచ్చు అన్నట్టు ఫైల్లో తలదూర్చాడు రామారావు. ఆ రోజు సాయంత్రం ఇంటికి వచ్చాక, ఈ మధ్యన స్వీట్లేమీ చేయలేదే పార్వతి, రేపు 4 సున్నుండలు చెయ్యి అన్నాడు రామారావు. ఏమిటో మీకు సున్నుండలు ఇష్టమని అనుకుంటూ ఉంటాను కానీ చేయడమే పడదు, రేపు చేస్తానులేండి అంది పార్వతి నవ్వుతూ. మర్నాడు రాగానే అతని ప్రేమతో ప్లేట్లో పెట్టి అందించింది. అతను నోట్లో వేసుకుని, పంచదారతో చేశావా, చచ్చచ్చ దాని రుచే పోయింది అని ఆగ్రహంగా అన్నాడు. అయ్యో, రవీంద్రకి బెల్లం అంటే ఇష్టం ఉండదండి, పిల్లలందరూ కూడా చాలా ఇష్టంగానే తిన్నారు పార్వతి నొచ్చుకుంటూ అంది. మీకోసం 2 బెల్లంతో చేసి ఉండాల్సింది అని మళ్ళీ ఆమె అంది. రామారావు కోపం చప్పున చల్లారిపోయింది. ఏం వద్దులే, మళ్ళీ చెయ్యకు, పిల్లలకి నచ్చింది కదా అంటూ బలవంతంగా ఒకటి నోట్లో వేసుకుని చేయి కడిగేసుకున్నాడు.
ఎన్నేళ్లకు కలిశాము? చిన్ననాటి స్నేహితుడు బజార్లో కనిపిస్తే ఆప్యాయంగా కౌగిలించుకుంటూ అన్నాడు రామారావు. అవునరా, ఎన్నేళ్లయిందో అన్నాడు జగన్నాథం. మా ఇల్లు ఇక్కడికి దగ్గరే, దా. అతన్ని ఇంటికి తీసుకొచ్చాడు. ఏరా, ఎలా ఉన్నావురా? పిల్లలు ఏం చేస్తున్నారు? జగన్నాథం అడిగాడు. మా పెద్దవాడు రవీంద్ర హర్యానాలో, చిన్నవాడు వంశీ చెన్నైలోనూ స్థిరపడ్డారు. రవీంద్రకి ఒక్క కొడుకు, 4 ఏళ్లవాడు. వంశీకి ఇంకా పిల్లలు లేరు. మా అమ్మాయి వందన హైదరాబాదులో ఉంటోంది. దానికేమో ఇద్దరు పిల్లలు. చాలా కాలానికి కలిసిన బాల్యమిత్రుడికి తన పిల్లల గురించి చెప్తుంటే రామారావు కళ్లలో గర్వం కొట్టొచ్చినట్లుగా కనపడింది. జగన్నాథం అంతా విని, ఒరే, నాకైతే పిల్లలు లేరు, కానీ మరి మీరిద్దరు ఇక్కడ ఒంటరిగా ఎందుకురా? మీ పిల్లల దగ్గరికి వెళ్ళి సెటిల్ అవ్వచ్చుగా అన్నాడాయన. ఆ మాటకి తడబడుతూ, భలే చెప్పావులే, ఉన్న ఊరు, ఈ ఇల్లు, ఈ వాతావరణం అన్నీ వదిలిపెట్టి వాళ్ళ అగ్గిపెట్టెల్లాంటి సంసారాల్లోకి వెళితే మనం ఊపిరాడక చచ్చిపోతానురా బాబు హాస్యంగా చెప్పడానికి ప్రయత్నించాడు రామారావు. అది నిజమేలే. ఇప్పుడు ఎలా ఉంది అంటే పిల్లలు లేకుండా ఇక్కడ ఒంటరిగా ఉండలేము, అలా అని పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్లతోనూ ఉండలేము. ఇది నీ ఒక్కడి బాధే కాదులే, ఇది ఇంటింటి కథే అన్నాడు జగన్నాథం. బాగా చెప్పారు అన్నయ్య గారు. సరదాపడి పిల్లల దగ్గరికి వెళ్ళినా 4 రోజులు కూడా ఉండలేకపోతున్నాం. ఆ ఊళ్ళు, వాళ్ళ హడావిడి, వాళ్ళ ఆఫీసులు, వాళ్ళ ఉరుకు పరుగుల జీవితం చూసి అమ్మ బాబోయ్, మన ఊరు వచ్చేసి మన ఇంట్లో ఇంత చారన్నం తిని పడుకుంటే అదే మేలుగా అనిపిస్తోంది, కాఫీ గ్లాసు టేబుల్ మీద పెడుతూ అంది పార్వతి. ఆమె మాటకి ఏకీభవిస్తున్నట్లుగా తలాడిస్తూ ఆలోచనలో మునిగిపోయారు స్నేహితులిద్దరూ. రోజులు వేగంగా గడిచిపోతున్నాయి. మమ్మీ, what is సున్నుండా అని అడుగుతున్న అనురాగ్ని ఆశ్చర్యంగా చూశాడు Ravindra. Ravi, just see this boy, ఒక్కలాగా చంపేస్తున్నాడు. వీడికి స్కూల్లో ఎవరో సున్నుండ తెచ్చి పెట్టారట. అదేమిటో మళ్ళీ ఇంకా తినాలనిపిస్తోందిట. ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చిపెట్టాలి చెప్పు, చిరాగ్గా అంది మృణాలిని. వీడికి నాన్న పోలికొచ్చిందేమో మృణాలిని, నాన్నకు కూడా సున్నుండలంటే చాలా ఇష్టము, రవీంద్ర ఉత్సాహంగా చెప్తూ అన్నాడు. బాగానే ఉంది సంబడం. మీ నాన్నగారికి ఇష్టమైతే మీ అమ్మగారు చక్కగా వండి పెడతారు, చేసి పెడతారు. మనం వీడికి ఎక్కడి నుంచి తెస్తాము? నాకైతే ఏమీ చేయడం రాదు అన్నట్లు ఎంజీ రోడ్లో ఎక్కడో దొరుకుతుందని చెప్పి మా కొలీగ్ అంది. మీరు రేపు వస్తూ ట్రై చేయండి. అలాగే చూస్తాను, బాయ్ అంటూ ఆఫీస్కి వెళ్ళాడు. కానీ అతనికి తేవాలని గుర్తే ఉండలేదు. కొద్ది రోజుల తరువాత ఆ రోజు ఎందుకో రవీంద్ర ఆఫీసులో బాగా అలసిపోయాడు. అతనికి ఇంకేం పని చేయలేనని అనిపించింది. ఇంటికి రాగానే బోలెడు డబ్బు జేబుల్లో బ్యాంకుల్లో ఉంది. కానీ ఏమిటి, తినడానికి టైం లేదు, కొనడానికి టైం లేదు, అనుభవించడానికి అంతకన్నా టైం లేదు. అసలు నిజం చెప్పాలంటే జీవించడానికే టైం లేనట్టుగా అయిపోయింది మృణాలిని. ఏం జీవితాలు ఇవి! ఈ వర్క్స్, ఈ టార్గెట్స్తో నాకైతే అసలు చాలా బోర్ అనిపించేస్తోంది లైఫ్, నిస్పృహగా అన్నాడు భార్యతో. ఏమైంది రవి? మృదువుగా అంది మృణాలిని. నాకేంటో చాలా డల్గా అనిపిస్తోంది. ఎందుకనో అమ్మని నాన్నని కూడా చూడాలని అనిపిస్తోంది. మనం వెళ్ళి చాలా రోజులు అయిపోయింది కదా. ఓకే, నో ప్రాబ్లం. రేపు ఫ్లైట్లో వెళ్ళేసి 3 రోజులు తిరిగి వచ్చేద్దాం. 2 డేస్ సెలవులు వచ్చాయి కదా మనకి, వీకెండ్స్. నా ప్రాజెక్ట్ అయితే పూర్తి అయిపోయింది. ఊరికే డిప్రెస్ అవ్వకు రవి, సరేనా అంది మృణాలిని. ఏవండి ఏవండి లేవండి, చీకట్లు ముసురుతున్నాయి. పార్వతి భర్త భుజం మీద తట్టింది మెల్లగా. రామారావు ఏమీ మాట్లాడలేదు. ఏవండి లేవండి, అసురు సంధ్య వేళ ఏమిటి నిద్ర? నెమ్మదిగా కళ్ళు తెరిచాడు రామారావు. అరటికాయ వేపడం చైనా ఈ పూట అని అడిగింది భర్తని. రవికి అరటికాయ వేపుడంటే ఎంత ఇష్టమో కదా అన్నాడు. ఆవిడ మనసులో కొడుకు రూపం మెదిలి కొడుకు కోసం ఆరాటపడటం మొదలుపెట్టింది. నిజమే, వాడు ఎంత కూరైనా కూడాను అన్నంలో కలుపుకోకుండా ఉత్తినే కూడా తినేస్తాడు. ఇప్పుడు అక్కడ ఏం ఉద్యోగాలో ఏమో, అసలు అక్కడ అరటికాయ దొరుకుతుందో లేదో కూడాను. కడుపు నిండా తినడమే ఉండదు. ఇద్దరు ఆదరాబాదగా పొద్దునే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. మహా అయితే తింటే ఆ బ్రెడ్డు జాము ఏదో తింటారు, బాధగా అంది ఆవిడ. రోజులు మారుతున్నాయి, అలాగే అలవాట్లు పద్ధతులు కూడా తరాల్లో అంతరాలు అనుకోవాలి. మనం ఏం చేయగలం చెప్పు? ఒకప్పుడు మనం తినాలన్నా కొనాలన్నా డబ్బే ఉండేది కాదు. అలాగే ఉన్న డబ్బుతో సర్దుకుపోయేవాళ్ళం. ఇప్పుడు మన దగ్గర అన్నీ కొనుక్కోగలం, అన్నీ చేసుకోగలం. కానీ అరగడానికి ఆరోగ్యం ఏముంది మన దగ్గర? నాకేమో బీపీ షుగరు, నీకేమో ఆయాసము. ఇప్పుడు డబ్బు చేతిలో ఉన్నా ఏం చేసుకోగలం? ఆవేదనగా అన్నాడు రామారావు. ఆవిడ భారంగా నిట్టూర్చి, మరి ఇప్పుడు వీళ్ళకేమైంది చెప్పండి? శుభ్రంగా అన్నీ తెచ్చుకుని వండుకు తినక ఆరోగ్యాలు తగలెట్టేసుకుంటున్నారు. వీళ్ళు తినరు సరికదా, పిల్లలకైనా వండి పెట్టరు. ఎంతసేపు ఆ బయటటిళ్ళు తెచ్చుకోవడం, తినడం, ఆ తర్వాత అరక్కపోతే డాక్టర్ల చుట్టూ తిరగడం. ఎక్కడ టైం ఉంది పార్వతి వాళ్ళకి? పరుగుల లోకంలో ఉన్నారు వాళ్ళు. ఇంతలో అమ్మా అంటూ వడివడిగా రవీంద్ర లోపలికొచ్చాడు. పార్వతి తన కళ్లను తానే నమ్మలేకపోయింది.
నానమ్మా అంటూ అనురాగు పరిగెత్తుకుంటూ దగ్గరికొచ్చాడు. వాడిని గబగబగా చంకకేసుకుని ఆనందంతో తబ్బిబ్బైపోతూ, ఏవండి మన రవి వచ్చాడండి. రవి, ఇప్పుడే నీ గురించి తలుచుకుంటున్నానురా. 100 ఏళ్ళు ఆయుష్ పోసుకుని చల్లగా ఉండాలి. అమ్మా మృణాలినిదా, నిజంగా ఎంత ఆనందంగా ఉందిరా మిమ్మల్ని చూసి. మెరిసే కళ్ళతో వాళ్ళని చూస్తూ తెగ సంబరపడిపోయింది పార్వతి. తాతయ్య అంటూ అనురాగ్ దగ్గరికి రాగానే మనవణ్ణి ఆయన గట్టిగా హత్తుకున్నాడు. నా మనవడు, నా రక్తం అన్న ప్రేమాభిమానం పొంగి పొర్లిపోగా ఆ పిల్లవాణ్ణి గుండె మీద తీసుకుని వీపంతా నిమురుతూ ఉన్నాడు. అవ్యక్తమైన ఆనందంతో రామారావుకి నోరే పెగల్లేదు. అత్తయ్య గారు, మిమ్మల్ని చూడాలని మీ అబ్బాయి చాలా బెంగెట్టేసుకున్నారు. అందుకే వెంటనే బయలుదేరి వచ్చేసాం మృణాల్ని రవికేసి చూసి నవ్వుతూ అంది. చాలా మంచి పని చేశారమ్మా. 4 రోజుల నుంచి మాకు కూడా ఎందుకో అస్సలు తోచి చావడం లేదు. ఇలా ఎంతసేపని ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ కూర్చుంటాను తెప్పు. అరే రవీంద్ర, లేవండి, స్నానాలు చేద్దురు అంటూ పార్వతి వాళ్ళని హడావిడి చేసి ఇల్లంతా కలిగి తిరుగుతూ వాళ్ళకి కావలసినవన్నీ అమర్చిపెట్టింది. పిల్లలున్న 3 రోజులు 3 క్షణాల్లా గడిచాయి రామారావుకి పార్వతికి. పార్వతి సంబరపడిపోతూ రకరకాల పిండి వంటలు చేసింది. ఆవిడికి అంత ఓపిక ఎలా వచ్చిందో ఆవిడికే తెలియలేదు. వాళ్ళు వెళ్లే రోజు రాగానే మటుకు ఇద్దరు గుండెలు బాధతో బరువెక్కిపోయాయి. అనురాగ్, అన్ని స్వీట్స్ తయారు చేసి పెట్టాను. రోజుకి ఒక్కటే తిను, ఎక్కువగా తినకూడదు, అజీర్ణం చేస్తాయి. బాగా చదువుకోవాలే, మళ్ళీ సెలవులు ఇచ్చినప్పుడు వెంటనే నానమ్మ దగ్గరికి వచ్చేయాలి, సరేనా? పార్వతి మనవణ్ణి తీసుకుని గట్టిగా ముద్దు పెడుతూ కన్నీళ్లు తుడుచుకుంటూ అంది. కోడలికి చీర, జాకెట్టు, బొట్టు పెట్టి చేతికిచ్చింది. ఇద్దరు కాళ్లకి దండం పెట్టి వీడ్కోలు తీసుకుని వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. ఒక 4 రోజుల వరకు రామారావు పార్వతి ఆ బాధ నుండి అస్సలు కోలుకోలేకపోయారు. అలా దిగాలుగా కూర్చుండిపోయారు. ఏమండి, ఒక సున్నుండ తినండి, లేకపోతే ఏదో ఒక స్వీట్ తినండి, ఏమీ పర్వాలేదు. అంతగా కావలిస్తే ఇన్సులిన్ ఇంజెక్షన్ చేసుకుందరు గాని భర్తను బతిమాలుతూ అంది పార్వతి. బదులుగా చిన్నగా నవ్వాడు రామారావు. వద్దు పార్వతి, నిజంగా నాకు తినాలనిపించడం లేదు. పిల్లలు వచ్చి వెళ్లారన్న తృప్తితో కడుపంతా నిండిపోయినట్టుగా అనిపిస్తోంది. మనం పిల్లల దగ్గరికి వెళ్ళడం, వాళ్లతో అక్కడ కలిసి ఉండడం అన్నది కల్ల. వాళ్ళు ఇలా వచ్చి మనతో 4 రోజులుండి సరదాగా గడిపి వెళితే మనకు అదే ఎంతో శక్తిని ఇస్తుంది. మన లోపల బ్యాటరీలన్నీ వాళ్ళ రాకతో రీఛార్జ్ అయిపోతాయి. ఆ శక్తిని మళ్ళీ వాళ్ళు తిరిగి మనం చూడ్డానికి ఇంటికి వచ్చే వరకు మనం జాగ్రత్తగా వాడుకోవాలి. మనం పెద్దవాళ్ళం అయ్యాం పార్వతి. ఇప్పుడు మనం తిండితో కడుపు నింపుకోవడానికి చూడకూడదు. మనసు నింపుకుని తృప్తిగా బతుకు బండిని ఆరోగ్యంగా నడపడానికి ప్రయత్నించాలి అన్నాడు రామారావు. భర్త మాటలకు తలాడిస్తూ ఆయన పాదాల చెంత అలా కూర్చుండిపోయింది పార్వతి. స్వాగతం కథల సంపుటిలోని 12వ కథ రీఛార్జ్ విన్నారు. మీకు నా ధన్యవాదాలు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. నా వాసవదత్త రమణ ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలతో మరో కథ తొలగిన తెరలుతో మళ్ళీ కలుద్దామా? సెలవా మరి. కామరాజుగడ్డ వాసవదత్త రమణ.